ఫైనలిస్ట్ లెట్స్ డిజైన్ ఎ న్యూ కుకింగ్ డిష్ దానికి మన పేరు పెట్టుకుందాం ఎవరు తింటారు మనమే తిందాం లైఫ్ లో మనం ఎప్పుడు ఎక్కడ ఉన్నా అది ఆ మూమెంట్ ని గుర్తు చేస్తుంది కదా తర్వాత సింగింగ్ ఈచ్ అదర్ టు స్లీప్ తర్వాత వన్ హోల్ డే టు తర్వాత లీవిజిట్ ద స్పాట్ వేర్ ఐ ఫస్ట్ గెస్ట్ ఎక్కడా గుర్తు తెచ్చుకో అది నీ మూమెంట్ కదా నాకెలా గుర్తుంటుంది దట్స్ ఓకే కిస్సే కదా పర్లేదు టిక్ ఇక్కడ ఇక్కడే ఉంటుంది కదా మై ప్లేస్ వాచ్ ఆల్ లెఫ్ట్ లవ్ స్టోరీస్ ఇన్ ద వరల్డ్ అని చూసాం కదా ఇవన్నీ అడల్ట్ ఫిల్మ్స్ కదా వాటిలో కూడా లవ్ ఉంది కదా డిఫరెన్స్ ఏంటి హ్మ్ తర్వాత మార్నింగ్ వాక్ ఇన్ ఏ డీప్ ఫారెస్ట్ వితౌట్ డెస్టినేషన్ తప్పిపోతే దట్స్ ఓకే ఫైన్ కదా లాంగ్ వాక్ ఇన్ ద రెయిన్ అంతసేపు వర్షంలో తడిస్తే అంతసేపు తడిస్తేనే కదా we can sleep with warm and tight hug mm -hmm. next let's complete this book in a day word by word atarwata let's define love Atarvata. ఇది కూడా పోట్రీ కదా అవును ఈ బ్లాంక్స్ అన్ని ఏంటి అర్థమైంది దే షుడ్ నాట్ బి ఎనీ మోర్ విషెస్ బిట్వీన్ యూ అండ్ మీ ఇట్స్ ఎన్ ఆవిష్ స్టేట్ బాబు బయట ఎందుకు అమ్మా లోపలికి వచ్చే ఇట్స్ ఓకే సార్ ఇలాంటప్పుడైనా చీర కట్టుకోవచ్చు కదే ఇప్పుడు కూడా ఈ డ్రెస్ ఏంటి పైన అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు వెళ్ళి మాట్లాడొచ్చుగా తోనే అలాగే వెళ్ళావు ఆ డ్రెస్ మార్చుకొని త్వరగా వెళ్ళు ఏం ఫోన్లో ఏంటో హాయ్ హాయ్ ఇదిగో ఇప్పుడు దాకా మీ వీడియోసే చూస్తున్నా కాలేజ్లో ఐ థింక్ నా ప్రొఫైల్ మొత్తం మీకు తెలుసు కదా యాక్చువల్లీ ఐ నో పట్టి ఫ్యామిలీ బట్ నో వరీస్ నా వరకు మై పేరెంట్స్ ఆర్ మై వరల్డ్ నాకు కానీ మా పేరెంట్స్ కానీ అమ్మాయిలు చదువుకోవడం ఇష్టమే కానీ మర్చి షుడ్గా వాళ్ళు జాబ్ చేయాల్సిన అవసరం అయితే లేదు ఫ్యామిలీని చూసుకుంటే చాలు ఐ థింక్ ఇట్స్ ఓకే ఫైవ్ ఓ టెన్ ఇయర్స్ తర్వాత మనం ఏదో ఒక రీజన్తో విడిపోవచ్చు అప్పుడు నా కెరీర్ స్టార్ట్ చేద్దామన్నా కుదురుతుందా ఆ అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడు ఎవరైనా మొహం మీదే అలా అనేస్తారా చిన్నప్పుడే మీ అమ్మ చనిపోయినా మీ నాన్న నేను వదిలేసిన కష్టపడి పెంచాను నీకు పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుంది నీ కూతురికి పెళ్లి చేసావు కదా ఎక్కడ నాకంటూ కెరీర్ ఉండని చేసుకుంటా ఏరా ఆ జిఆర్ఈ కోర్సులు ఇక్కడ లేవా హైదరాబాద్ వెళ్ళి చదవాలా మా ఊరుకో అమ్మా తను ఎక్కడ చదివితే నీకెందుకు తన చదువు తన ఇష్టం ఏమే హైదరాబాద్ వెళ్తున్నావు కదా బయట ఫ్రెండ్స్ దగ్గర ఉండే బదులు మీ నాన్న దగ్గరే ఉండొచ్చు కదా ఇష్టం లేకపోయినా తండ్రి తండ్రి కొన్ని బంధాలు సమాజం కోసమైనా ప్రీతి వాళ్ళ ఫ్లాట్ సారీ అది మేము కలిసిన మొదటి క్షణం ఫ్లాట్ అనుకోని కింద ఫ్లాట్ కి వెళ్ళాను అవునా సరేరా హాయ్ హలో హలో చేరేదేంటి హా అమ్మమ్మ వచ్చేసాను జాగ్రత్త అమ్మా నేను మళ్ళీ కాల్ చేస్తాను హాయ్ అమ్మమ్మ నాకు కాల్ చేసిందే నేను ఎలాగైనా పెళ్ళికి ఒప్పించమని చెప్పింది అప్పుడే పెళ్ళేంటంటే జిఆర్ఈ రాసి చెక్ చెక్కేని లైఫ్ చూడండి ఒకటి నచ్చుతాడు కదా అప్పుడు చూద్దాం ఓకే నీ ఇష్టం చూడండి ఎక్కడుండేవాళ్ళం ఎక్కడికి పడిపోయాము దాన్ని బట్టే కదా మనకి యాడ్ రెవెన్యూ వచ్చేది కొంచెం పక్కచే చూడండి ఆ ప్రైమ్ టైమ్ని మూర్తి మేనేజ్ చేస్తుంది కాబట్టి ఇలా అయినా ఉన్నాం అయినా మూర్తి ప్రోగ్రామ్ అయిన వెంటనే ఆ జనపక్షం ఏంటండి మీరే కదా కంటెంట్ డిజైన్ చేసింది మీరేంటమ్మా అవుట్పుట్ ఎడిటర్ అయ్యి ఉండి కంటెంట్ చూసుకోపోతే ఎలాగా చూస్తున్నాం సార్ చూడలేదు కానీ జీరోకి తోసియండి ఓ పని చేద్దాం ఆ సెక్స్ రిలేటెడ్ క్రైమ్ ఇష్యూస్ మీద సిరీస్ రన్ చేద్దాం ఇక్కడ చూడు ఒక దిల్చుకు నగర్ ఇష్యూ మీద మొత్తం టీఆర్పి లాగి సార్ వీక్ అదే స్టోరీ రన్ చేసుకుంటూ వచ్చాడు మనం జస్ట్ వార్తగా చెప్తాం ఓ పని చేద్దాం మనం కూడా సెక్స్ కథల ప్రేమ కథలుగా నడుపుదాం దీనికోసం జనపక్షాన్ని తీసేయటం సార్ సెక్స్ అనేది జనానికి సంబంధించింది కాదా అసలు దాని గురించి మాట్లాడుకోవడమే గొప్ప సంఘ సంస్కరణ దేశంలో సగం ప్రాబ్లమ్స్ అది అర్థం కాకే హలో సార్ దారి తప్పుతున్న వివాహ వ్యవస్థ ఎన్ని మిలియన్ వ్యూస్ చూడండి ఈ తమిళ చూడండి ప్రీలతో కలిసి భర్తలను చంపుతున్న భార్యలు ట్వంటీ మిలియన్ వ్యూస్ కానీ మన జనపక్ష రెండు వేలు డిజిటల్ రెవెన్యూ కూడా ఇంపార్టెంటే కదా మారుతున్న కాలంలో మరో చరిత్ర కథలు ఇవి ప్రేమ కథలు ఏంటి సార్ ఎందుకు పెళ్లి తర్వాతే అసలు ప్రేమ కథలు మొదలవుతాయి ఎదురైనప్పుడు తెలుస్తాయి మీ ఇద్దరు మా చాంబర్కి రండి ఓకే ఓకే సార్ అబ్బా వీడేవిడే బాబు రోజు ఇన్స్టిట్యూట్ లో ఫాలో అవుతున్నాడు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు హే దివ్య ఎందుకు అంత ఇగ్నోర్ చేస్తున్నావు ఇన్స్టిట్యూట్ లో మాట్లాడడం ఇష్టం లేకపోతే కనీసం ఫోన్లో ఇలా మాట్లాడొచ్చు కదా ఫ్రాంక్లీ దివ్య చాలా అందంగా ఉంది ఇది ప్రాబ్లం కింద ఫ్లాట్ లో మాధవ్ ఉన్నాడు కదా తను మీడియాలోనే వర్క్ చేస్తాడు తనకి చెప్తే షీ టీం వాళ్ళకి కంప్లైంట్ చేస్తాడు చెప్పు చూడు ప్రాబ్లం సాల్వ్ అవుదేమో మనం ఒక దాని వల్ల నష్టపోతామని తెలిసి కూడా అది వ్యసనమైనా సరే ఇష్టపడతాం కదా ఎక్కడో చదివాను అలాంటి ఇష్టమే నిజమైన ప్రేమని సార్ రేపు రిపోర్ట్ అయింది సార్ ఎక్కడ ఇంకా డీటెయిల్స్ రావాలి సార్ బంజారా హిల్స్ లో అయితే బ్రేకింగ్ అయ్యండి తండాలో అయితే స్క్రోలింగ్ అయ్యండి ఓకే సార్ ప్రభుత్వ శాఖలో అవినీతి కథలు బోరింగ్ కంటెంట్ జనానికి కూడా తెలుసు రెండు రోజులు అడావిడి చేసి వదిలేస్తారండి అతి పెద్ద అవినీతి సార్ అవినీతిని తప్పుగా చెప్పడం పెద్ద తప్పు వెంకట్ ఓ పని చేయండి వీలైతే ఎక్కడైనా స్క్రోలింగ్ చేసుకోండి అది స్క్రోలింగ్ మంచి ఊపున్న కంటెంట్ ఆలోచించు వెంకట్ ఆ ఫిల్మ్ డెస్కల్ తో కూర్చోండి మీటూని మళ్ళీ లేపుదాం అది మాత్రం బోరింగ్ కాదా సార్ నీ ఏజ్ అంతా ముప్పై ఐదు సార్ మీడియాకి వచ్చి పది సార్ ఇక్కడ ఇరవై ఏం నేర్చుకున్నావు వెంకట్ వార్త అనే దానికి సాలబిలిటీ ఉండాలి హాయ్ హాయ్ స్మాల్ ఫేవర్ ఇన్స్టిట్యూట్ లో ఒకడు బాధ చేస్తున్నాడు ఏమైంది ఎనీథింగ్ రాంగ్ ఇదిగో వాడే ఫోన్ చేస్తున్నాడు నువ్వే లిఫ్ట్ చేయి హాయ్ దివ్య ఎన్టీడేస్ త్వరగా వెళ్ళిపోయావా ఈరోజు డ్రెస్లో ఎంత బాగున్నావో తెలుసు ఎవరు